నమస్కారం అందరికీ. ఇవాళ వేమన గురించి తెలుసుకుందాం. వేమన పదిహేడవ శతాబ్దానికి చెందినవాడు. ఈయన ఆంధ్రప్రదేశ్లోని కొండవీడు లేదా కడప ప్రాంతాలకు చెందినవాడుగా చెప్తారు. ఈయన జీవితం మొదటంతా భోగవిలాసాల్లో గడిచిపోయినా రెండవ సగంలో ఈయన సన్యాసి అయ్యా విరక్తి చెంది అనేక విధాల తపస్సు ఆచరించాడు. తర్వాత యోగి వేమనగా మారి యోగి వేమనై ఆయన అనేక పద్యాలని శతక రూపంలో రచించాడు. ఇవి ఆట వెల్లదిలో ఉన్నాయి. ఇందులో నాలుగు పద్యాల వరుస. మొదటి మూడు వరుసలు మనకి పద్యం విషయం చెప్తుంది. చివరి వరుస ఆయనకి సహాయం చేసిన విశ్వద అభిరాముల్ని గౌరవిస్తూ తన పేరుతో కలిపి ఆయన మకుటంగా పెట్టుకున్నారు, విశ్వదాభిరామ వినురవేమ అని. మొదటి మూడు లైన్లు మూడు రకాల అర్థాలు చెప్తాయి మనకి. మొదటి అర్థం సామాన్య అర్థం, అంటే సమాజానికి హితం కలిగించే సమాజ హితకరమైన విషయాల్ని చెప్తూ ఉంటుంది. ఇది సామాన్య అర్థం. మరికొంచెం లోతుగా చదివే విద్వాంసులకి ఇది ఆధ్యాత్మిక అర్థాలని చెప్తుంది. అలాగే ఈయన మరో విషయం కూడా చెప్పారు. రసవాద విద్య, యోగ విద్య, రహస్యమైన యోగ విద్య రహస్యాల్ని గూఢంగా రాశారు ఈయన పద్యాల్లో. ఎందుకంటే ఇవి తెలుసుకోవడం వల్ల కొన్ని ప్రమాదాలు కూడా ఉంటాయి కాబట్టి, అందరికీ యోగ్యత ఉండదు కాబట్టి కొంతమంది యోగ్యత కలిగిన వాళ్ళు తెలుసుకోవడానికి ఈయన రహస్యంగా ఈ విద్యని చెప్పారు. ఇలా నాలుగు పద్యాల లైన్ల పద్యంలో శతకం నూట ఎనిమిది పద్యాల శతకాన్ని వేమన రాశారు. దీన్ని వేమన శతకంగా ప్రసిద్ధి చెందింది మనకి. ఈయన శైలి చాలా చక్కగా తేలిగ్గా అర్థమయ్యే పద్ధతిలో ఉంటుంది. సమాజంలోని స్పృహ, కుల వివక్షత, మూఢ విశ్వాసాలని వేమన తీవ్రంగా ఖండించారు. కులంబు లేదు గుణంబు ముఖ్యము అంటారు. అంటే కులము మతాలు కాదు, మంచి గుణం కలిగి ఉండటము, చక్కటి ధర్మం కలిగి ఉండటం ముఖ్యము అంటారు. అలాగే నైతిక విలువలు లేని మనిషి మనిషి కాదు అంటారు. ఎలా సహాయపడాలి ఇతరులకి, ఎలా జాలి దయ కలిగి ఉండాలో చెప్తారు. అలాగే వేదాంతార్థంలో విగ్రహారాధన కంటే ఆధ్యాత్మిక ధ్యానం ముఖ్యము అని చెప్తారు.
అలాగే మనం ఒక పద్యాల ఉదాహరణ చెప్పుకుందాం, ప్రజలకు బాగా తెలిసినవి. ఉప్పు కప్పురంబు నొక్కపోలిక నుండు, చూడ చూడ రుచులు జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినురవేమ అంటారు. ఇక్కడ ఉప్పు కర్పూరం ఒకేలాగా ఉంటుంది. అలాగే చూడగా చూడగా జనులు కూడా ఒకలానే కనిపిస్తూ ఉంటారు. కానీ ఇందులో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు వేరువేరుగా ఉంటారు. మనం వాళ్ళని జాగ్రత్తగా గమనించుకుని తెలుసుకోవాలి అంటారు. అలాగే ఇంకో పద్యంలో చిత్తశుద్ధి లేని శివపూజలేలయ బాండశుద్ధి లేని పాకమేళ, భక్తి లేని శివపూజలు ఎందుకు అంటారు. చిత్తశుద్ధి లేకుండా మనసు ఆ దేవుడి మీద లగ్నం కాకుండా పూజలు ఎందుకు? గిన్నె కడగకుండా వంట వండితే ఎంత ఆహారం పాడైపోతుంది. అలాగే బాండశుద్ధి లేకుండా వంట చేస్తే ఎలా పాడైపోతుందో చిత్తశుద్ధి లేకుండా చేసే శివపూజ కూడా నిష్ఫలం అని చెప్తారు. అలాగే ఈయన మూలికా రహస్యాలను కూడా తన శ్లోకాల్లో వివరించారు. ప్రకృతిలో దొరికే అనేక మొక్కలు వాటి శక్తియుక్తులను గురించి కూడా ఆయన చెప్తారు. వేరు వీర్యము, వేరు మూల మెరిగి వీర్యంబు గ్రహించి అంటారు. అంటే ఒక మొక్క యొక్క వేరు దానిలో ఉండే సారాన్ని సేకరించి దాన్ని పాదరసంతో కలిసి ఉపయోగిస్తే అనేక ఉపయోగాలు ఉంటాయి అని చెప్తారు. అలాగా నల్ల ఉమ్మెత్త రసవాద పద్యాల్లో మనకి చెప్పబడే విషయాల్లో ఇదొకటి. నల్ల ఉమ్మెత్త ప్రస్తావన రసవాదంలో లోహశుద్ధికి వాడే రసాయనిక చర్యకి పనికి వస్తుందని చెప్తారు. అలాగ బంగారు విద్యా రహస్యం కూడా ఈయన చెప్పారు. రసవాదంలో మనం రాగిని ఇనుముని బంగారం చేయటం ఎలాగో కూడా కొన్ని పద్ధతులు పద్య ఈయన పద్యాల్లో రహస్యంగా చెప్పారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఆయన ఏమంటారంటే నిర్మలమైన ఆత్మ కలిగి ఉండటం అన్నిటికన్నా ముఖ్యం. మనని మనం మోక్ష మార్గంలోకి తీసుకెళ్తానికి నిర్మలమైన హృదయం ఉండటం అనేది అత్యవసరము అని చెప్తారు. మా అలాగే పాదరసాన్ని గడ్డగట్టే విద్య గురించి కూడా ఈయన చెప్తారు. అది బంగారు విద్యా రహస్యంగా చెప్పబడింది. అలాగే రసాన్ని గడ్డగట్టే ప్రక్రియకి వాడాల్సిన మూలికల్లో ఉదాహరణకి నెల్లి, ఉమ్మెత్త, బిళ్ళగన్నేరు లాంటివి మొక్కల పాలను కూడా రసాయనాలని మనం శుద్ధిపరచడం పాదరసం ద్వారా తోటి చేయటం ద్వారా బంధిస్తాము. దాని ద్వారా అగ్ని సంస్కారం చేసి ఒక మూసలో పోసి ఆ మూలికల చూర్ణాన్ని నియంత్రించి ఒక నియంత్రిత ఉష్ణోగ్రతలో దాంతో అనేక విధాలైన చర్యలు చేయటం ద్వారా రసగుళిక తయారవుతుంది. అది ఆకాశగమన విద్య కూడా ఉపయోగపడుతుందని కొంతమంది నమ్ముతారన్నమాట. అలాగే ఎవరైతే పాదరసం గడ్డకట్టించగలరో లోకంలో ప్రసిద్ధుడవుతాడు, సిద్ధుడవుతాడు అంటారు ఆయన. ఎవరైతే ఏకాగ్రత నిలపగలరో వాళ్ళకి సృష్టి మర్మాలన్నీ కూడా తెలుస్తాయని చెప్తారు. అంటే ఇక్కడ రెండు రకాల అర్థాలు మనకి చెప్పారు. ఒకటి రసవాద విద్య గురించి, రెండు లోక విధానం గురించి, మూడు ఏకాగ్రతతో మన లోపల ఉన్న పరమాత్మని తెలుసుకోవడం గురించి, నిర్మలత్వం గురించి మనకి చెప్పబడింది. అలాగే ఖేచరీ ముద్ర గురించి కూడా ఈయన కొన్ని పద్యాల్లో చెప్పడం జరిగింది. అలాగే ఇంట్లో ఇంగిలీకము చింతపండు రసం ఉండగా ఎందుకురా బెంగ అంటారు. ఈ ఇంగిలీకాన్ని రసాన్ని ఇలాగే కాయకల్ప చికిత్సలో వాడుకోవచ్చు, అలాగే రసవాద విద్యలో వాడుకోవచ్చు అని చెప్తారు. నేను అన్ని విషయాలు మీకు లోతుగా చెప్పటం లేదు, ఎందుకంటే ఇవి అన్నీ చెప్పగలిగేవి కాదు. అయితే చింత ఇంగిలీకము జీవుడైతే చింతపండు సాధన గురువు అవుతాడు. పులుపు అన్నమాట, ఆమ్లం. ఎలాగైతే ఇంగ్ ఇంగిలీకాన్ని కరిగిస్తుందో చింతపండు పులుపులో, గురువు ఉపదేశం లేనిదే, తీవ్రమైన సాధన లేనిదే అహంకారం అనే భ్రాంతి నుంచి మానవుడు బయటపడడు, ముక్తికి మార్గం దొరకదు. కాబట్టి శుద్ధి చేయబడందే మనసు కూడా గురువు వల్ల మనం మోక్ష మార్గానికి వెళ్ళలేము, మోక్షాన్ని పొందలేము అని చెప్తున్నారు. ఇక్కడ ఇంగిలీకం తెచ్చి ఇంటిలో చింతపండు నూరివేసి చూడనొకటి యగును భ్రాంతి వదిలి చూడు బ్రహ్మము తానవును విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. ఇక్కడ అనేక రకాలుగా ఆయన అనేక విషయాల్ని మనకి చెప్పారు. అంటే మనకి ఇక్కడ ఏమవుతుంది, ఆయన అనేక విషయాల్ని మనకి తన పద్యాల్లో నూట ఎనిమిది పద్యాల్లో బాహ్యమైన మానవ స్వభావాలు, సమస్యలు, సమాజంలో ఉన్న తప్పొప్పుల గురించి చర్చించారు. అలాగే రెండోది ఆధ్యాత్మిక విషయాల గురించి చర్చించారు. మూడోది రసవాద విద్య అయిన బంగారు విద్యారహస్యాన్ని చెప్పారు. మోక్ష మార్గం గురించి చెప్పారు. అందుకని వేమన అందరిలోకి గొప్పవాడు. వేమన పద్యం ఈనాటికి కూడా ఉపయోగపడుతుంది అంటే దానికి ఆయన శ్రమ, కష్టము, ఆయన నా ఆ నాలుగు లైన్ల పద్యంలో చెప్పిన అనేక రహస్యాలు మనకి ఈనాటికే కాదు, భవిష్యత్తు కూడా ఎంతో ఉపయోగపడతాయి. ముఖ్యంగా పిల్లలకి లోకజ్ఞానం కల కలగటానికి, జ్ఞానం కలగటానికి ఎంతో ఉపయోగపడుతుంది, పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకు కూడా. కాబట్టి అందరూ దీన్ని అధ్యయనం చేస్తే ఎంతో బాగుంటుందని నా ఉద్దేశం. వేమనని చదవండి, అర్థం చేసుకోండి, అధ్యయనం చేయండి. నమస్కారం, ధన్యవాదాలు.